కాకరకాయలు ఇవి ఊరి నుంచి తీసుకొచ్చినవి, అలాగే ఉండిపోయాయి. ఈరోజు వీటిని ఎలా అయినా వండేయాలని చేస్తున్నాను. కాకరకాయ అనగానే చేదుగా ఉంటుందని చాలా మంది తినడానికి ఇష్టపడరు. వీటిని ఇలా పీల్ చేసేసి ఆ పొట్టు మొత్తం పడేస్తాం కదా, అలా సపరేట్ చేసేసిన తర్వాత అది పడేయకుండా దాంతో జ్యూస్ చేసుకొని తాగే వాళ్ళు మీ ఇంట్లో ఉన్నారా? ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చేసిన తర్వాత బాధపడడం కంటే హెల్త్ ఇష్యూస్ రాకముందే జాగ్రత్త పడుతూ ఉండడం బెటర్ అని నాకు అనిపిస్తుంటుంది. జీవితం మొత్తంలో స్వీట్ మెమరీసే ఉండవు కదా, కొన్ని చేదు జ్ఞాపకాలు కూడా ఉంటాయి. ఏది జరిగినా మన మంచికే అనుకోవాలంటారు కదా. ఈ కాకరకాయ ఎంత చేదుగా ఉన్నప్పటికీ ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయో, చేదుగా ఉన్న ఈ కాకరకాయని మనం యాక్సెప్ట్ చేయక తప్పదు. మా హస్బెండ్ సీడ్స్ తినడానికి ఇష్టపడరు కాబట్టి ఆ సీడ్స్ అన్ని సపరేట్ చేసేసాను. ఇప్పటి వరకు కాకరకాయలు శుభ్రం చేయలేదు, సో కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు క్లీన్ చేసుకుంటున్నాను. కాకరకాయతో ఎన్ని వెరైటీస్ చేసుకోవచ్చో, తినగ తినగ వేము తీయనుండు అన్నట్టు కాకరకాయ అంటే ఎంతో ఇష్టంగా తినేవాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. నేనైతే ఇప్పుడు పాత పద్ధతిలోనే చేస్తున్నాను. ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ ఉండాలి. కొద్దిసేపు కలుపుకున్న తర్వాత కాకరకాయలో నుంచి వాటర్ అయితే ఇలా వస్తుంది. ఇలా చేయడం వల్ల కాకరకాయ చేదు తగ్గుతుంది అంటారు. ఇలా చేయడం ఇష్టం లేకపోతే వాటర్లో డైరెక్ట్గా కుక్ చేసుకోవడమే. కాకరకాయ ఎప్పుడైనా ఆయిల్లో బాగా ఫ్రై అయినప్పుడే టేస్ట్గా ఉంటుంది. పోపు దినుసులు మొత్తం వేగిన తర్వాత కాకరకాయలు కూడా ఇందులో వేసుకుంటున్నాను. ముందుగా నేను వీటిని ఉడికించలేదు కాబట్టి ఇవి బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. కాకరకాయ వేగితే సరిపోదు, బాగా ఉడకాలి కదా, అందుకనేసి మూత పెట్టేసుకుంటున్నాను. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. మర్చిపోయామంటే మాడిపోతాయి. ఇలా వేగితే సరిపోతుంది కాకరకాయ. ఇప్పుడు ఉప్పు చూసుకొని ఉప్పు తక్కువైతే వేసుకొని పప్పుల పొడి వేసుకొని కలుపుకోవడమే. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోలో కలుద్దాం.